ఇప్పుడు మూడవది ఎవరిని చూడాలి? యేసును చూ- విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించు వాడినే యేసు వైపు చూసి ఏం చూడాలి ఆయన్ని? యేసులో ఏం చూడాలి? యేసులో కూడా మూడు చూద్దాం. యేసుని చూచుచు యేసు ప్రభువులో ఏం చూడాలంటే, ఆయన ఒక పరుగు పందాన్ని ప్రారంభించాడు రెండు వేల సంవత్సరాల క్రితము. ముప్పై మూడున్నర సంవత్సరాలు పరుగు పెట్టి ఆయన పరుగు పందాన్ని ముగించాడు. ఆయన్ని చూడాలి. ఆయన ఒక పరుగు పందాన్ని ప్రారంభించాడు, శరీరధారిగా వచ్చాడు, పాపుల కొరకు శిలువలో మరణించి సమాప్తమైందన్నాడు. తండ్రి, నీవు నువ్వు నాకు అప్పగించిన పనిని భూమి మీద నెరవేర్చి నిన్ను మహిమపరిచితిని అంటాడు పదిహేడవ అధ్యాయం యోహాను సువార్తలో. నువ్వు నాకు అప్పగించిన పనిని నెరవేర్చి. యేసు వైపు చూస్తూ, యేసు వైపు చూస్తే మనకు కనబడేది ఏమిటంటే, ఒక పని నిమిత్తం వచ్చాడు, ఆ పనిని ముగించాడు. ఆయన చూస్తే మనకు అర్థమయ్యేది ఏంటి పని అంటే, రక్షణ ప్రణాళిక కొరకు వచ్చాడు, ఆ పనిని ముగించాడు. ఆ పనిని ముగించే క్రమంలో ఎన్ని వ్యతిరేకతలు. యేసు ప్రభుని ఒకసారి అంటారు, నువ్వు ఎవడికి పుట్టేవని అంటారు. నీ తల్లి పెళ్లి కాకముందే నిన్ను కన్నదే అంటారు. మనల్ని ఎవరైనా అంటే, మీ తల్లికి పెళ్లి కాకముందే నువ్వు పుట్టేవని అంటే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? ఆ ఊర్లో ఉండగలమా? ఆ ఊర్లో ఉండగలమా? ఉండలేము. కానీ యేసు ప్రభుని అన్నారు. ఎందుకంటే ఆయన కన్యకకు పుట్టాడు, వివాహం కాకముందు పుట్టాడు. ఆ సమాజంలో, యూదా సమాజంలో వివాహం కాకుండా పుట్టడం అనేది భయంకరమైన నేరం, పాపం. ధర్మశాస్త్రం ప్రకారం రాళ్ళు పెట్టుకొట్టి చంపాలి. అలాగే యేసు ప్రభుని అవమానపరిచారు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో మీరు చూశారు, నువ్వు ఎవడికి పుట్టేవని అంటారు. అంటే వివాహం కాకముందే నీ తల్లి నిన్ను కందన. నువ్వు దెయ్యాలకు అధిపతి అన్నారు. నువ్వు ఒక దెయ్యమి, నువ్వు దెయ్యానికి అధిపతి అన్నారు. మనల్ని ఎవరైనా అంటే నువ్వు దెయ్యం రానంటే, నువ్వు పెద్ద కురుం దెయ్యం అంటే తట్టుకోగలమా? తట్టుకోగలమా? ఇక్కడున్న మనల్ని ఎవరైనా సరే, మన అమ్మ, మా అమ్మ నన్ను ఒక పశువులు మేపుతున్న ఆ స్థలంలో మా అమ్మ నన్ను కన్నది అన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? ఎవరులే. ఆ యేసు వైపు చూస్తే మనకు అర్థమయ్యేది ఏమిటంటే, ఆయన పుట్టుక అర్థమవుతుంది, ఆయన జీవితం అర్థమవుతుంది, ఆయన ఎదుర్కొన్న వ్యతిరేకతలు అర్థమవుతాయి, ఆయన పొందిన హింసలు అర్థమవుతాయి, ఆయన పొందిన అవమానాలు అర్థమవుతాయి. అందుకని అంటున్నాడు, ఆయన్ని కూడా చూడండి. ఎవరిని చూడాలి? యేసుని చూడాలి. Look at Jesus. యేసును చూడాలి. ఎవరిని చూస్తున్నాం మనం? బాగా డబ్బున్న వాళ్ళ, బాగా సంపాదిస్తున్న వాళ్ళ, బాగా బిల్డింగుల మీద బిల్డింగులు కట్టుకుంటున్న వాళ్ళ? ఏ యేసుని ఎందుకు చూడడం లేకపోతున్నాం?
యేసును చూస్తే ఆయన పొందిన అవమానాలు, ఆయన పొందిన నిందలు, ఆయన పొందిన వ్యతిరేకత, ఇవన్నీ మనం చూస్తాం. అందుకని విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించేవాడనే యేసును. Look at Jesus. అంతేకాదు, యేసు వైపు చూస్తే ఎందుకు యేసు ప్రభు ఇంతగా శ్రమలు పొందాడు, అవమానాలు పొందాడు, నిందలు పొందాడు, చీత్కారాలు పొందాడు, దూషణ మాటలు అనుభవించాడు అంటే, యేసు వైపు చూస్తే ఆయన ఉద్దేశం మనకు అర్థమవుతుంది. His purpose ఏంటి? ఆయన ఉద్దేశం అంటే రక్షించడానికి వచ్చాడు. రక్షించడానికి కొరకు ఎన్ని భరించాడు ఆయన. ఎవరిని రక్షించడం కొరకు? మనల్ని రక్షించడం కొరకు. మనల్ని రక్షించడం కొరకే నువ్వు ఎవరికి పుట్టావురా అని అనిపించుకున్నాడు. మనల్ని రక్షించడం కొరకే నువ్వు బయల్జెబూలువి అని అనిపించుకున్నాడు. మనల్ని రక్షించడం కొరకే నువ్వు ఇదిగో దోపిడీ, నువ్వు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నావు అన్నారు. మనల్ని రక్షించడం కొరకే అంత వ్యతిరేకతలు, అవమానాలు పొందాడు. మనల్ని రక్షించడం లేక నన్ను రక్షించడం కొరకు. ఇది అర్థం చేసుకోవాలి. అందుకే రక్షణ తేలిగ్గా తీసుకోకూడదు. యేసు వైపు చూస్తే ఆయన జీవితం అర్థమవుతుంది. యేసు వైపు చూస్తే ఆయన ఉద్దేశం అర్థమవుతుంది. To save us all he faced everything. మనల్ని రక్షించడం కొరకు ఎన్ని భరించాడు, మనల్ని రక్షించాడు. మనల్ని రక్షించడం కొరకు ఎన్ని భరించాడు. ఆయన ఇచ్చిన రక్షణ కొరకు మనం కొంచెమైనా భరించొద్దా? అసలు అసలు మనం ఎదుర్కొంటున్న కష్టాలు దోమకాటుతో సమానం అనుకోవచ్చు. కొన్నిసార్లు దోమకాటుని భూతద్దంలో చూసుకుని అమ్మో చాలా పెద్దది కరిసేసింది దోమ, మనకు జ్వరాలే రాకూడదు, అమ్మో జ్వరాలు రాకుండా బతకగలం భూమి మీద. జ్వరాలు రాకూడదంట, పంటి నొప్పి రాకూడదంట, తలనొప్పి రాకూడదంట. మరి ఏమీ రాకుండా భూమి మీద ఎలా బ్రతుకుతాం? పరలోకానికి వెళ్ళిపోవాలి. అక్కడే ఏమీ రావు. రావా? వస్తాయి. జ్వరాలు వస్తాయి, తలనొప్పులు వస్తాయి, వాతావరణాన్ని బట్టి అన్ని రకాలైన బలహీనతలు వస్తాయి. లోకాన్ని బట్టి ఖరీదైన ఈ ప్రపంచంలో కొన్ని ఆర్థిక సమస్యలు వస్తాయి, కొన్ని వ్యతిరేకతలు వస్తాయి. ఇవన్నీ సహజమే, ఇవన్నీ సహజమే. మనల్ని రక్షించడం కొరకు అన్ని భరించాడు. రక్షించబడిన మనము ఆయన కొరకు కొన్ని భరిద్దాం, కొన్ని కొన్ని. మరీ యోబు లాంటి కష్టాలు మనకేమి తీసుకురాడు, కంగారు పడకండి. యోబు లాంటి కష్టాలు మనకేమి రావు, ఎందుకంటే యోబు అంత విశ్వాసం మనకేమీ లేదు. పది మంది పిల్లల్ని ఒకేసారి తీసేసాడు. మనకు రక్తం చూస్తేనే కళ్ళు తిరిగి పడిపోతాం.
యోబుకున్న ఆస్తంతా ఒకే రోజు దేవుడు తీసేశాడు. ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, వెయ్యి ఎడ్లు, ఐదు వందల ఆడుగాడిదలు. అబ్బో కోటీశ్వరుడు. ఆస్తంతా ఒకే రోజు పోయింది. మన బ్యాంక్ బ్యాంక్ బ్యాలెన్స్ అంతా ఒకే రోజు అయిపోయింది. ఇల్లు కూడా జప్తు అయిపోయింది. రోడ్డు మీద పడిపోయాం. తట్టుకోగలమా మనం? మనం తట్టుకోలేమని ఆయనకు తెలుసు. అందుకని మనకు అంత శ్రమలేమో ఆయన ఇవ్వడు. ఏవో చిన్న చిన్న కష్టాలు, చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నాయి. దీంట్లో కూడా మనం విసుక్కుపోయి దేవునికి దూరంగా అవ్వద్దు. యేసు వైపు చూస్తే మనకు అర్థమయ్యేది ఏమిటంటే ఆయన భరించినవి. రెండవది ఆయన ఉద్దేశం అర్థమవుద్ది. మూడవది యేసు వైపు చూస్తే మనకు అర్థమయ్యేది ఏమిటంటే ఆయన పొందిన బహుమానం అర్థమవుద్ది. ఆయన ఏం బహుమానం పొందాడంటే చూడండి, యేసు వైపు చూస్తే ఆయన పొందిన బహుమానం ఆ మూడవ వచనంలో చివరి ఉంటుంది. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనమే కుడి కుడిపార్శ్వమున ఆసీనుడు. ఇప్పుడు తండ్రి కుడిపార్శ్వాన్ని ఆసీనుడైన బహుమానం. He seated in the right hand of his father అంట. ఆయన ఒక బహుమానం కొరకు తండ్రి కుడిపార్శ్వాన్ని కూర్చున్నాడు. ఒక బహుమానం కొరకు ఆయన కూడా పరిగెపెట్టాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు పరుగుపెట్టాడు. అందుకని స్నేహితులారా అర్థం చేసుకోండి, యేసు వైపు చూడడం అంటే ఆయనకున్న వ్యతిరేకత పరిస్థితులు చూస్తాం. రెండవది యేసు వైపు చూడడం అంటే ఆయన ఉద్దేశాలు చూస్తాం. మూడవది యేసు వైపు చూడడం అంటే ఆయన ఒక బహుమానము కొరకు ఏ విధంగా పరిగెట్టాడో చూస్తాం. మనం చూడవలసింది యేసు వైపు. అందుకని మనం కూడా యేసు వైపు చూచుచూ ఓపికతో మన ముందుంచిన పరుగు పందెంలో పరిగెడదామండి. యేసును చూడాలి. ఇప్పుడు ఎన్ని ఎవరినెవరిని చూడాలి? ముందు సాక్షి సమూహాన్ని చూడాలి. రెండోది ఎవరిని చూడాలి? మనకు మనం చూసుకోవాలి. ఏమైనా భారాలు ఉన్నాయా? బరువులు వెనక్కి లాగుతున్నాయా? నేను ఒకటి రెండు సార్లు మీకు చెప్పాను. నేను అక్కడ ప్రిన్సిపాల్గా ఉన్నప్పుడు నా మినిస్ట్రీకి డిస్టర్బెన్స్ వస్తుందని ఈ పోస్ట్లో ఎవరినో పెట్టుకోండి అన్నాను. నేనే తీసుకొచ్చి ఒక ఆయన్ని పెట్టాను. తర్వాత నాకే తల మీద కూర్చున్నాడు. ఎందుకంటే ఆ ప్రిన్సిపాల్ పోస్ట్లో నేను ఉండలేను. ఇది ప్రిన్సిపాల్ పోస్ట్లో ఉంటే సెలవు రోజులు కూడా వెళ్ళాలి. ఇక ప్రతిదాన్ని ఎవరు అడుగుతారు? ప్రిన్సిపాల్ని అడుగుతారు. మనం ఏదో సీనియర్ ప్రొఫెసర్గా ఉంటే మనల్ని ఎవడు పట్టించుకోడు. ప్రిన్సిపాల్గా ఉంటే కొన్ని ఆధిక్యతలు ఉంటాయి. అందుకని ఏం చేసాం? తెలిసిన వాళ్ళని ఎవరినో ఆ పోస్ట్ కొరకు ఆయన చేత అప్లై చేయించి, ఆయన మంచోడని మేనేజ్మెంట్కి చెప్పి, కొన్ని కొన్ని మనకు వద్దు, కొన్ని కొన్ని మనకి వద్దు. ఎందుకంటే ఇవన్నీ ఏమైపోతాయి? భారాలు అయిపోతాయి. ఏవో పొజిషన్స్ ఉండొచ్చు, కొంత పైసలు రావచ్చు, కానీ మన ఆధ్యాత్మిక జీవితానికి, సేవా జీవితానికి ఏమైపోతాయి? భారం అయిపోతాయి. వదిలేసుకుందాం. ఆ వచ్చే కొన్ని వేలు కొరకు మనమేమి కోట్లు ఏమి కోటీశ్వరులు, మనమేమి పేదవాళ్ళం కూడా అవును. దేవుడు ఎలాగో మనకి తర్వాత ఇస్తాడు.
మనకు మనం చూసుకొని భారమును విడిచిపెట్టాలి. సులువుగా చిక్కులు పెట్టే పాపమును విడిచిపెట్టాలి. స్పిరిచువల్ స్లంబర్ అంటాం. ఆత్మీయ లేజీనెస్ నుంచి మనం బయటికి రావాలి. ఆత్మీయంగా ఉత్సాహంగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, వాక్యాన్ని తెలుసుకోవాలి. ఎవరైనా వాక్యం అడిగితే ఇది కరెక్ట్ కాదండి, ఇది తప్పు కదా అని చెప్పగలగాలి. నాకేం తెలియదండి, మా పాస్టర్ గారిని అడగండి అని అంటామా? మనం ఇంకెప్పుడు నేర్చుకుంటాం మనం? ఇప్పుడు మీ చేతిలో ఐదు వందల రూపాయలు నోటు పెట్టి వంద రూపాయలు నోటు పెడితే మాకు తెలియదండి, మా నాన్న అడిగి చెప్తానంటారా? ఏది ఐదు వందల రూపాయలు అంటే వెంటనే చెప్తాం కదా. మరి ఆత్మీయ విషయాల్లో ఎందుకు చాలామంది ఆత్మీయ విషయాల్లో నిరక్షరాస్యులుగా ఉంటున్నారు, ఏమీ తెలియదు లేదు. మనం అలా ఉండకూడదు. ఆత్మీయంగా వైబ్రెంట్గా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, ఇతరుల్ని ప్రోత్సహించే రీతిలో ఉండాలి, ఇతరులు కూడా చెప్పే రీతిలో మనము రావాలి. సులువుగా చిక్కులు పెట్టే పాపమును, భారమును విడిచిపెట్టి ఆ బద్ధకాన్ని విడిచిపెట్టాలి. ఇది మనలో చూసుకోవాల్సింది. మూడవది, యేసు వైపు చూస్తారు. ఎవరిని చూద్దాం? యేసును చూద్దాం. ఆయన అన్ని రకాలైన పరిస్థితులు గుండా వెళ్ళాడు. రెండవది, ఆయన ఉద్దేశం చూద్దాం. రక్షించడం కొరకే, మనల్ని రక్షించడం కొరకే ఎన్ని చేశాడు. మూడవది ఏం చేశాడు? బహుమానం పొందనట్టుగా ఆయన కూడా పరిగెట్టాడు. తండ్రి కుడిపార్శ్వన కూర్చొని యుగయుగములు మన కొరకు ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేస్తున్నాడు. యేసును చూద్దాం, మనల్ని చూద్దాం, సాక్షి సమూహాన్ని చూద్దాం. ఎందుకంటే ఈ విశ్వాస యాత్ర ఒక పరుగు పందెం. దీంట్లో పడతాం, లేస్తాం, కానీ పరుగును మాత్రము ఆపకూడదు. అందుకనే మన యొక్క పరుగు పందెములో మనము నేర్చుకోవలసినవి నేర్చుకుందాం. మన ముందు కనబడే వాళ్ళు కొన్నిసార్లు కనబడరు, శాశ్వతంగా కనబడరు, కొన్నిసార్లు టెంపరీగా కనబడరు. అలాగని ఈ పరుగు పందెమేమీ ఆగదు. ఇది ఒక ప్రయాణం. ఒక్కొక్కరు మజిలీ ఒక్కొక్క దగ్గర వస్తుంది, దిగిపోతారు స్టేజ్. ఇక్కడ నుంచి సికింద్రాబాద్ వెళ్తున్నాం, కొంతమంది విజయవాడలో దిగుతారు, కొంతమంది ఖమ్మంలో దిగుతారు, కొంతమంది వరంగల్లో దిగుతారు. ఎవరి గమ్యం ఎప్పుడు వస్తుందో తెలియదు, అక్కడ దిగిపోతారు. ప్రయాణంలో ఉన్నప్పుడు కొంత కలిసి ఉంటాం, ప్రయాణం బాగున్నారా, ఎక్కడికి వెళ్తున్నారు కుటుంబాన్ని. వాళ్ళు దిగిపోయిన తర్వాత వాళ్ళకి మనకి సంబంధము ఉండదు. ఇది ఒక ప్రయాణం. అందరూ గమ్యస్థానం చేరేవాడు. ఇవన్నీ మామూలే. అయితే మన గురించి మనం ఆలోచించేయాలి. ఇది ఒక పరుగు పందెం. సాక్ష్యమూహాన్ని చూద్దాం, మనకు మనం చూద్దాం, యేసుని చూద్దాం. బల్లో పాల్గొందాం, కళ్ళు మూసుకుందాం. బల్లో పాల్గొన్న ముందు దయచేసి మనకు మనం పరీక్షించుకుందాం. యోసేపు బ్రదర్ వస్తారు, బలనిస్తారు. దయచేసి బల్లో పాల్గొందాం. అందరం కళ్ళు మూసుకుందాం స్నేహితులారా. దయచేసి బల్ల ఇస్తూ ఉన్నప్పుడు ఆ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కదలకుండా మౌనంగా ఉందాం. బల్ల ఇచ్చే వాళ్ళకి ఆటంకంగా మనం ఉండొద్దు. మౌనంగా ఉండి ప్రార్థన చేసుకుందాం. ఎందుకంటే ఇది మనం పరీక్షించుకునే సమయం, సరిదిద్దుకునే సమయం, తప్పులుంటే ప్రభా క్షమించు అని అడిగే సమయం కాబట్టి పరీక్షించుకొని అందరూ అందరూ అవకాశం ఉన్నంత వరకు అందరూ బల్లో పాల్గొని ఒప్పుకుంటూ సరి చేసుకుంటూ బల్లో పాల్గొందాం.